తిరుమల కలియుగ వైకుంఠం. తిరుమలలో ప్రతిరోజు ప్రతినిత్యం ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంటుంది. కలియుగ వైకుంఠంగా విరాజిల్లుతుంది. ఆ శ్రీమన్నారాయణుడు శ్రీ వెంకటేశ్వర స్వామిగా పాదం మోపిన స్థలం తిరుమల. ఈ తిరుమలలో జరుగుతున్న అనేక ఉత్సవాలతో భక్తులు తరిస్తున్నారు. అలా తరించే పరమాద్భుతమైనటువంటి ఉత్సవం ఆరాధన ప్రతి మంగళవారం ఉదయం 6 గంటలకు రెండవ అర్చనగా జరుగుతుంది. అదే అష్టదళ పాద పద్మారాధన. ఈ అష్టదళ పాద పద్మారాధన చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఎందుకంటే ఎంతో మనోహరంగా ఉంటుంది. 108 పద్మాలతో, బంగారు పద్మాలతో స్వామివారి పాదాలను అర్చించే అద్భుతమైనటువంటి ఆరాధన ఈ అష్టదళ పాద పద్మారాధన. ఇది దాదాపు 20 నిమిషాల పాటు స్వామివారికి జరుగుతుంది. ఆ సమయంలో భక్తులు కూర్చొని ఆ అద్భుతాన్ని, ఆ మనోహరాన్ని చూసి తరిస్తారు. స్వామివారి పాదాల చెంత 108 నామాలతో పాటు 108 బంగారు పద్మాలను ఒక్కొక్కటి అర్చక స్వాముల వారు పెడుతూ ఉంటే భక్తులు కూడా తమ హృదయాలను బంగారు పద్మాలుగా మార్చి అర్పిస్తున్నారా అన్నట్టు ఉంటుంది అక్కడి దృశ్యం. ఈ అర్చనను, ఈ అష్టదళ పాదార్చనను చూసిన భక్తులు ఎంతో ఆనందంతో పులకించిపోతారు. అదేవిధంగా స్వామివారికి ఆ అర్చన అనంతరం జరిగే హారతి తదితర క్రతువులను చూసి తీరాల్సిందే. 108 బంగారు పద్మాలతో అష్టోత్తర నామాలతో అర్చన జరుగుతుండగా భక్తులు నయనానందకరంగా ఆ స్వామివారి, ఆ శ్రీవారి మూలమూర్తిని కనుల పండుగగా దర్శించవచ్చు ఈ అష్టదళ పాదార్చనతో. ఈ అష్టదళ పాద పద్మారాధన స్వామివారి అర్చనలలో అతి ముఖ్యమైనది. చూస్తున్నంతసేపు ఎంతో మనసు పులకించే అద్భుతమైనటువంటి ఆరాధన ఇది. ప్రతి మంగళవారం ఉదయం 6 గంటలకు రెండవ అర్చనగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి ఎంతో భక్తులు ఆసక్తి చూపిస్తారు. ఈ విశేషాలు, ఈ అష్టదళ పాద పద్మారాధన విశేషాలు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. మరో వీడియోలో మరో విశేషమైనటువంటి సేవ గురించి తెలుసుకుందాం.